ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నేనైతే శివరాత్రి రోజు ఇలా పీఠం ఏర్పాటు చేసుకుని పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని తర్వాత పైన ఒక తమలపాకు పెట్టుకుని కొంచెం బియ్యం పోసుకుని పసుపు కుంకుమ కూడా పెట్టుకుని ఫోటోనైతే ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత శివలింగాన్ని తయారు చేసుకోవడానికి పుట్టమన్ను అట్లాగే విభూతి కలుపుకుని కొంచెం కొంచెంగా నీళ్ళైతే యాడ్ చేసుకుంటూ లింగాన్ని అయితే తయారు చేసుకున్నానన్నమాట అభిషేకానికి. సో ఈ శివలింగం వచ్చేసరికి మనకి పానవట్టు ఉంటుంది కదా, అది మన ఇల్లు తూర్పు ఫేసింగ్ అయితే ఆ పానవట్టు అనేది మనకి ఉత్తరం వైపు చూడాలన్నమాట. అంటే నీళ్లు అభిషేకం చేసినప్పుడు నీళ్లు కిందకు వస్తూ ఉంటాయి కదా, దాన్ని పానవట్టు అంటారు కదా. ఆ పానవట్టంని ఉత్తరం వైపుకి చూసేటట్టుగా మనం పూజలో ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాలి. అండ్ ఇప్పుడైతే శివలింగం అయితే నాకు తయారైపోయింది. సో ఈ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ అయితే చేసుకున్నాను పూజ చేసుకుని. ఇప్పుడు తెల్ల అక్షింతలు కోసం బియ్యంని అలాగే విభూది అండ్ ఆవు నెయ్యి అయితే వేసుకుని చక్కగా అక్షింతలు అయితే కలిపేసుకున్నాను. గట్టిగా నలపకూడదనమాట, బియ్యము విరగకూడదు. సో ఇలాగైతే కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు బియ్య పిండి, బెల్లం పొడి, కొంచెం వాటర్ కలుపుకుంటూ 2 పిండి దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. సో ఈ పిండి దీపాలకి గంధంతో కుంకుమతోటి బొట్లు అయితే పెట్టుకున్నాను. శివరాత్రి కాబట్టి ఇట్లాగా 3 నామాలు అండ్ కుంకుమ బొట్టు అయితే ఏర్పాటు చేసుకున్నాను. ప్రమిదలకి ఇట్లా పసుపు కొంచెం నీళ్లతో తడిపి ఆ ప్రమిదను దానిలో ముంచినట్లయితే చుట్టూతా మనకి ఇట్లాగా పసుపు చక్కగా అంటుకుపోతుంది అనమాట. నెక్స్ట్ బొట్టు అయితే పెట్టుకుని కుంకుమ బొట్టు ఈ పిండి ప్రమిదల్ని వాటి మీద ఏర్పాటు చేసుకున్నాను. కింద ఒక తమలపాకు పెట్టుకుని దానిపైన ఈ పిండి ప్రమిదలను అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలాగే వీటన్నిటిలోకి ఒత్తులైతే వేసుకుంటున్నాను అనమాట. అండ్ తర్వాత ఇక్కడ నేను వెండి కుందుల్లో అయితే ఆవు నెయ్యి అయితే పోసుకున్నాను అనమాట. అండ్ మిగిలిన చోట్ల నువ్వుల నూనె అయితే వాడుకున్నాను. అలాగే నారికేళ దీపం కోసం కొబ్బరికాయనైతే కొట్టుకుని అందులో ఒక చెక్కని దేవుడి దగ్గర సమర్పించుకుని కొబ్బరి నీళ్ళేమో అభిషేకానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే నారికేళ దీపం కోసం ఒక పీఠం ఏర్పాటు చేసుకుని అక్కడ కూడా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని 3 కళ్ళు ఉంటాయి కదా, ఆ చిప్పనైతే తీసుకోవాలన్నమాట.
తమలపాకు మీద ఏర్పాటు చేసుకున్నాను ఆ కొబ్బరి చిప్పను కూడా. ఇప్పుడు దీనిలో నువ్వుల నూనె అయితే పోసుకుని ఇక్కడ కూడా ఒత్తులైతే వేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా నూనె వేసిన తర్వాతే ఒత్తులు పెట్టాలి, ఒత్తులు పెట్టి నూనె అయితే పోయకూడదనమాట. అట్లాగే దీపం వెలిగించిన తర్వాత బొట్లు పెట్టుకోవాలి. నేను ఇక్కడ హడావిడిలో మర్చిపోయి ముందే బొట్లు పెట్టేశానమాట. సో రోజు అయితే దీపం వెలిగించాక బొట్లు పెట్టుకుంటాను. ఇది ఒక చిన్న పొరపాటు అయితే జరిగింది. తర్వాత వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూశానమాట. ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసుకుని ఆయనకి నమస్కరించుకుని తాంబూలం ప్రసాదం సమర్పించి పూజ నిర్విఘ్నంగా సాగేటట్లుగా దండం పెట్టుకున్నాను అనమాట. తర్వాత మేమిద్దరం కూడా ఇట్లా దేవుడికి దండం పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేశాము. ఇక్కడ ముందుగా ఎప్పుడూ కూడా మనం ఏకహారతితో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ వెలిగించుకోవాలి దీపాలు అనేవి. డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి వెలిగించకూడదనమాట. శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. దాని ఎదురుగా నా దగ్గర నందీశ్వరుడు లేడు, అందుకని చెప్పి నేను ఆవుని అయితే పెట్టుకున్నాను, ఆవు దూడ విగ్రహం.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీప సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఇలాగా అన్ని ఒత్తులైతే వెలిగించేసుకున్నాను అనమాట. తర్వాత అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకున్నాను. నీరు, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, తేనె, అన్నము, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు, ఇలా అన్నీ కూడా ముందుగానే అరేంజ్ చేసుకున్నాను.
ఏకహారతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ప్రసాదం కోసం అరటిపళ్ళు సమర్పించుకున్నాను. అట్లాగే బియ్యంతో పరవాన్నం అయితే వండానమాట.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం గణాధిపతయే నమః.
sivaastotharam తర్వాత అభిషేకం చేసుకున్నాను.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం సితికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామారయే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సోమప్రియాయ నమః. ఓం సర్వామయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దార్షాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసనే నమః. ఓం పురారతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేన జనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం అహిర్బుద్మాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కండపరసవే నమః. ఓం అజాయ నమః. ఓం పాశవిమోచకాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం భూషదంతవిదే నమః. ఓం అవిగ్రహాయ నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రవిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అభిషేకానికైతే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. తేనె, అలాగే విభూతి, పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం అన్నీ కూడా. శివుడు అభిషేక ప్రియుడు కదండి. ముందుగా నీరుతో అయితే అభిషేకం అయితే చేసుకోవాలి. తర్వాత ఆవు పాలుతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అయితే ఆరోగ్యం, బలం, ఆవు నెయ్యి ఐశ్వర్య వృద్ధి, అలాగే మెత్తని పంచదారతో చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది.
తేనెతో చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. భస్మజలంతో చేస్తే మహాపాపహరం. అలాగే గంధోదకం లేదా గంధంతో చేస్తే పుత్రలాభం కలుగుతుంది. పుష్పోదకం తో చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వజలంతో చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో చేస్తే అపమృత్యుహరం కలుగుతుంది. రుద్రాక్ష జలంతో చేస్తే మహా ఐశ్వర్యం. సువర్ణ జలంతో చేస్తే దరిద్రనాశనం. అట్లాగే చెరుకు రసంతో చేస్తే దుఃఖనాశనం. ద్రాక్షారసం సకల కార్యసిద్ధి. అన్నంతో చేస్తే రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి. ద్రాక్షారసంతో సకల కార్యసిద్ధి. మామిడి పండ్ల రసంతో దీర్ఘవ్యాధి నాశనం. పసుపు నీళ్లతో మంగళప్రదం. పసుపు కుంకుమలతో మంగళప్రదం. ఖర్జూర ఫలం శత్రుహాని. ద్రాక్షారసం సకల కార్యసిద్ధి. అన్నం రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి. నేరేడు పండ్ల రసం వైరాగ్యం. సో ఇలాగా నాకు అందుబాటులో ఉన్న వాటిలన్నిటితోటి నేనైతే ఇలా అభిషేకం అయితే చేసుకున్నానన్నమాట. విభూతి ఇలాగ అన్నిటితోటి నేనైతే ఇక్కడ పుట్టమన్నుతో శివలింగాన్ని అయితే తయారు చేసుకున్నాను కదా. అదే మామూలు స్ఫటికలింగం, ఇత్తడిది, పంచలోహాలు అయితే ఈ అభిషేక తీర్థం అనేది మనం చక్కగా స్వీకరించవచ్చు. సో ఇక మొత్తం అన్ని అభిషేకాలు అయిన తర్వాత శివాష్టకం, బిల్వాష్టకం ఇలాగ శివునికి సంబంధించినవన్నీ కూడా చదువుకున్నానన్నమాట. అలాగే చివరిలో అక్షతలు మనము విభూతితో కలుపుకున్నాం కదా, ఆ అక్షతలు, నెక్స్ట్ అలాగే పువ్వులు, బిల్వపత్రాలు అండ్ జిల్లేడు పువ్వులు, ఇవన్నిటితో మేము నలుగురం కూడా అభిషేకం చేసుకున్నాం అనమాట. ఒకరి తర్వాత ఒకరం, మా వారు, నేను, ముకుల్, మౌర్య ఇలాగా అందరం కూడా ఒకరి తర్వాత ఒకరం అభిషేకాలు అయితే శివునికి చేశామన్నమాట.
శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ.
చాలా ఆనందం అనిపించింది.
తత్ప్రణమామి సదా శివలింగం.
ఇదే మొదటిసారి అనమాట మేము ఇలాగా అభిషేకం చేయడం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఎప్పుడు గుడికి వెళ్ళి చేయించుకోవడమే తప్ప ఇవాళ మొదటిసారి ఇంట్లో ఇలా లింగాన్ని ఏర్పాటు చేసుకుని చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందరికీ కూడా చాలా ఆనందం అనిపించింది. ఎందుకో ఈసారి గట్టిగా ఇలాగ చేయాలి అని నాకు బాగా అనిపించింది అనమాట.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవర్చిలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం.
గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఇక కర్పూర నీరాజనం అయితే సమర్పించుకున్నాము గంట వాయించుకుంటూ. సో ఇలా ఫైనల్గా అయితే దేవుడికి ఒకసారి దండం పెట్టుకున్నాను అనమాట, ఏమైనా పూజలో తప్పులుంటే క్షమించు తండ్రి అని చెప్పి. సో ఇక ఇవాళ ఉదయం నుంచి అయితే ఉపవాసం అయితే ఉన్నాను. మధ్యలో కొబ్బరి నీళ్ళు, పంచామృతం, చెరుకు రసం అయితే తీసుకున్నాను. ఇక సాయంత్రం పూట మళ్ళీ సంధ్యా సమయంలో దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. స్వామివారికి ఎందుకో అన్నము, పప్పు, పెరుగు పెట్టాలనిపించింది నైవేద్యం కింద. సో అవి వండి పెట్టానన్నమాట. మన పూజ గదిలో ఎప్పుడూ కూడా శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి కలిపిన ఫోటో ఉంటే చాలా మంచిదనమాట. సో మా వారు బలవంతంగా వద్దు సాయంత్రం భోజనం చేసేయి, అసలే ఈ మధ్య సర్జరీ అయింది కదా అని అన్నారు. సో గుడికి వెళ్ళొచ్చి చంద్రుని చూసి భోజనం చేశా. సో ఇది మా గొల్లపూడిలో ఉన్న శివాలయం అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ ఇది ఈ ఏరియాలో. సో ఇక్కడైతే నేను వెళ్ళే టైంకి 6 o'clock అనమాట ఈవినింగ్. లైటింగ్ అది పెట్టారు. ఇంకొంచెం 1 అవర్ అయితే చీకట్లో లైటింగ్ అది బాగా కనిపించేది. అండ్ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం అన్నారు 8 o'clockకి, బట్ అప్పటిదాకా ఉండలేదులేండి. సో లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ శివుడికి జలాభిషేకమును పాలాభిషేకం అయితే చేసేసుకుని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట.